Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఇప్పటికే భారీ వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. మరి కాసేపట్లో అయితే ఆంధ్రప్రదేశ్లోను ఈ జిల్లాల్లో, తెలంగాణలో ఈ జిల్లాలోనూ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది అని, మరో 3 రోజుల పాటు రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని రెండు వాతావరణ శాఖలు అయితే తెలియచేయడం జరిగింది. ఇక వివరాలు అన్నీ ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలకు కనుక వెళ్ళినట్లయితే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటికే గత వారం రోజుల నుంచి అయితే భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇక ఏపీలో చూసుకున్నట్లయితే ఏపీలో పలు జిల్లాల్లో నేడు అక్కడక్కడ పిడుగులతో కూడిన వర్షాలు కురుస్తాయని అమరావతి వాతావరణ విపత్తుల నిర్వహణ సంస్థ తెలియచేయడం జరిగింది. ముఖ్యంగా పార్వతీపురం మన్యం, అల్లూరి, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు, వైఎస్ఆర్, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని పేర్కొంది. అటు తెలంగాణలోనూ 2 రోజుల పాటు వర్షాలు పడతాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇక తెలంగాణలో చూసుకుంటే తెలంగాణలో కూడా ఇదే పరిస్థితి కొనసాగుతుంది. రానున్న తెలంగాణ హైదరాబాద్తో సహా హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే ప్రకటించింది. సంగారెడ్డి, వికారాబాద్, రంగారెడ్డి, హైదరాబాద్, మల్కాజ్గిరి, సిద్దిపేట, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, నల్గొండ, సూర్యాపేట, ఖమ్మం, భువనగిరి, జనగామ, నిజామాబాద్, కామారెడ్డి, మెదక్, పెద్దపల్లి, భూపాలపల్లి, హనుమకొండ, వరంగల్, ములుగు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షం ఉరుములతో కూడిన వర్షాలు కురుస్తాయని తెలియచేయడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వెదర్ అప్డేట్. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్, ప్రతి వీడియోలోనూ రిక్వెస్ట్ చేస్తున్నాను. చాలామంది వీడియోలు చూడట్లేదు, లైక్ చేయట్లేదు, దయచేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.